గత 4 నెలల నుంచి కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి, ఈ కార్యక్రమాన్ని కృషి చేసి జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా. ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన రంగా గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కారంపూడి కాపు మిత్రులు కమిటీ సభ్యులకు, ఈరోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు సీనియర్ నాయకులు చర్మారెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎప్పటి నుంచో మోహన రంగా గారి విగ్రహావిష్కరణ చేయాలని కారంపూడి మండల కాపు సోదరులు మిత్రులందరూ కూడా కలలు కంటా ఉన్నారు చాలా రోజుల నుంచి కూడా. ఎందుకంటే కాపు మిత్రులు కమిటీ వాళ్ళందరూ కూడా సన్నిగలలో నేను ఒక కార్యక్రమాన్ని చేస్తా ఉన్నప్పుడు నా దగ్గరికి రావడం జరిగింది. అన్నా, మేము రంగా గారి విగ్రహావిష్కరణ చేయాలని, బొమ్మ ఏర్పాటు చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం, కానీ అది ముందుకు పోవట్లేదు. ఎప్పటి నుంచో చాలా మంది నాయకుల దగ్గర కూడా మేము వెళ్ళడం జరిగింది, కానీ ఏదో రకంగా మమ్మల్ని అక్కడ విగ్రహం పెట్టకుండా చేస్తా ఉన్నారు. దయచేసి ఖచ్చితంగా రంగా గారి విగ్రహం అయితే మేము పెట్టాల్సిన అవసరం ఉందని కూడా నా ముందు చెప్పడం జరిగింది. నేను ఒకే ఒక మాట చెప్పడం జరిగింది, నేను అధికారులందరితో కూడా మాట్లాడతా, నేను పర్మిషన్ తీసుకొని మీకు అన్ని అనుమతులు ఇచ్చే కార్యక్రమం చేస్తారని చెప్పి వాళ్ళకి మాట ఇచ్చి ఈ సెంటర్లో రంగా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి అధికారులందరినీ కూడా ఒప్పించి పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు అడిగిన ఒక గంట నుంచి కూడా చాలా మంది బయట నుంచి ఉన్న వ్యక్తులు, బయట నుంచి ఉన్న నాయకులు, మీకెందుకు, మీరు అక్కడ ఎందుకు పర్మిషన్ ఇస్తారు, దయచేసి మీరు అది ఓమాకండి. ఎంత అన్యాయమైన పరిస్థితి అంటే జిల్లా అధికారులతో కూడా నాకు కూడా ఫోన్ రావడం జరిగింది. జిల్లా అధికారులు నాకు ఫోన్ చేసి ఇచ్చారు, మాకు ఒత్తిడి వస్తుంది.
వాళ్ళు అక్కడేదో పెట్టడానికి వీలు లేదు, ఎప్పటి నుంచో ఆపుతా ఉన్నాం. కావాలనే ఇక్కడ లేనిపోని గొడవలు సృష్టించడానికి లోకల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో గొడవలు పెట్టడానికి ఈ రంగా బొమ్మ పర్మిషన్ ఇప్పిస్తా ఉన్నాడు, దయచేసి ఆపిస్తానని జిల్లా అధికారుల నుంచి ఈ రకంగా నాకు ఒత్తిడి వస్తుందని కూడా నాకు చెప్పడం జరిగింది. ఎంత అన్యాయం అంటే మహానుభావుడు రంగా గారి విగ్రహం ఇక్కడ పెట్టడం తప్ప అని నేను అడుగుతా ఉన్నాను. ఇదేమైనా అన్యాయమైన విషయమని నేను అడుగుతా ఉన్నాను. ఈ విగ్రహం పెట్టడం వల్ల గొడవలు జరుగుతాయని అడుగుతా ఉన్నాను. దేనికని నేను అడుగుతా ఉన్నాను. నేను అడిగాను, దేనికి గొడవలు జరుగుతాయి? అందరి విగ్రహాలు ఉన్నప్పుడు రంగా గారి విగ్రహం ఎందుకు పెట్టకూడదు అని చెప్పి ఈరోజు 15వ తారీఖు ఈరోజు రంగా విగ్రహావిష్కరణ ఇక్కడ పెట్టడమే కాకుండా ఈ నెల 28వ తారీఖు మాచర్ల నడిబొడ్డు మీద కూడా రంగా విగ్రహ ఆవిష్కరణ చేయబోతా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మొదటి నుంచి స్వర్గీయ రంగా గారు రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో, రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో ఉన్న సాన్నిహిత్యంతో ఈ రాష్ట్రంలో ఒక కాపు నాయకుడికే కాకుండా రాష్ట్ర నాయకుడికి కూడా ఎదగటానికి రాజశేఖర రెడ్డి గారు బాటలు వేసినారని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎవరేమనుకున్నా చాలా మంది ఆనాడు రాజశేఖర రెడ్డి గారి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన తోడ్పాటుతోటి, ఆయన యొక్క ఫోర్స్ తోటి ఆయన ఏ రకంగా ఆ ప్రాంతానికి ఒక నాయకుడు తయారు చేయాలనే ఆలోచనతోటి ఆయన ప్రోద్బలంతో ప్రాంతంలో ఉండే చాలా సమస్యలు పరిష్కారం చేయాలనే ఆలోచనతోటి ఆ రోజు నడి రోడ్డు మీద నిరాహార దీక్ష చేస్తా ఉన్నాడు. అది పేదల కోసం, ఆ ప్రాంతంలో ఉండే పేద వర్గాలకి పట్టాలు ఇవ్వాలి, ఆ ప్రాంతంలో ఆదుకోవాలి, ఒక శాసనసభ్యుడిగా నన్ను ఎన్నుకున్నారు, ఆ ప్రాంతానికి న్యాయం చేయాలనే ఆలోచనతోటి ఆ రోజు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని తీసుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తా ఉంటే వాళ్ళు ఆలోచన చేశారు. నేను చెప్తా ఉన్నాను, అప్పుడున్న తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, తెలుగుదేశం నాయకులు కానీ ఆనాటి ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఆనాడు ఆంధ్ర రాష్ట్రానికి హోంమంత్రిగా ఉన్న కోడెల శివప్రసాద్ దగ్గర నుంచి కూడా అందరూ కూడా ఏకమై రంగా గారిని దారుణంగా నడి రోడ్డు మీద చంపిన మాట ముమ్మాటికి వాస్తవమని కూడా సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయాలు కాదు, రాజకీయాలు కాదు. ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న పిల్లలకి పూర్తిగా వాస్తవాలు తెలియకపోవచ్చు. కానీ ఆనాడు పెద్దలందరూ కూడా ఉన్నారు, కాపు నాయకులందరూ కూడా ఉన్నారు. అందరినీ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఈ రోజు రంగా గారి ఆత్మ క్షోభిస్తా ఉంది. ఈ రోజు రంగా గారు ఎక్కడున్నా కూడా ఆ రోజు రాష్ట్రంలో ఉండే కాపుల కోసం, కాపు మిత్రుల కోసం ఈ రాష్ట్రంలోనే ఒక నాయకుడిగా ఎదగాలనే ఆలోచనతో రాజశేఖర రెడ్డి గారి ప్రోద్బలంతో ముందుకు పోతా ఉంటే దారుణంగా కుట్ర పని చంపాల్సిన అవసరం ఏమొచ్చిందని కూడా అడుగుతా ఉన్నాను. ఏదో రాజకీయాల కోసం ఈరోజు కొంతమంది అమాయకుల్లాగా మాట్లాడుతూ ఉన్నారు. నేను కాపు మిత్రులు నేను అడుగుతా ఉన్నాను, మీరు మా పార్టీకి సపోర్ట్ చేయమనో లేకపోతే మా వెంట రమ్మనో నేను అడగట్లేదు, కానీ వాస్తవాలు గ్రహించండి. మనిషిని ఈ రోజు రంగా గారి విగ్రహాన్ని ప్రతి చోట కూడా మనం పెట్టుకుంటున్నామంటే ఆయన మీద అభిమానంతో పెట్టుకుంటా ఉన్నాం. ఆయన చేసిన ఆయన గుర్తింపుగా మనం ఆయన ఒక నాయకుడిగా కొలుస్తా ఉన్నాం. అలాంటి నాయకుడిని దారుణంగా చంపిన తెలుగుదేశం పార్టీకి మాత్రం మీరు ఒత్తాసు పలకొద్దు. దయచేసి రంగా గారి ఆయన యొక్క ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మ క్షోభించదని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాల కోసం కళ్ళబొల్లి కబుర్లు చెప్పొచ్చు. చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉంటే స్థానికంగా ఉండే చిన్న చిన్న గ్రూపుల వల్ల ఆసరాగా తీసుకొని మిమ్మల్ని మభ్యపెట్టే కార్యక్రమం ఈనాడు తెలుగుదేశం నాయకులు చేస్తా ఉన్నారు. దయచేసి మీరు ఒకసారి మంచి మనసుతో ఆలోచన చేయండి. మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు, ఏ పార్టీకి ఓటేస్తారు, మీ యొక్క అంతరాత్మతోటి మీ యొక్క మనస్సాక్షికే వదిలేస్తారు. కానీ తెలుగుదేశం మాత్రం దయచేసి మీరు సపోర్ట్ చేయొద్దు. నిజమైన రంగ అభిమానులు ఎవరైతే ఉన్నారో, నిజమైన కాపు మిత్రులు ఎవరైతే ఉన్నారో వాస్తవాలను గ్రహించమని కోరుతా ఉన్నాను. ఎందుకు చంపారు, దేనికి, వాళ్ళ ఆస్తులు ఏమైనా తీసుకున్నారా, లేకపోతే వాళ్ళ పార్టీకి సంబంధించి ఏమైనా సరే కార్యక్రమాలు చేస్తుంటే అడ్డుపడ్డాడా? ఆయన పేద వర్గాలకు సంబంధించి ఒక నాయకుడిగా ఎదిగే క్రమంలో ముందు రోజుల్లో మనకు అడ్డొస్తాడు, ముందు రోజుల్లో మన పార్టీకి సంబంధించి మనుగడ కష్టమైంది అని ఆలోచన చేసి ఆనాటి తెలుగుదేశానికి సంబంధించిన చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, ఆనాడు హోమ్ మినిస్టర్ గా ఉన్న కోడెల శివప్రసాద్ దగ్గర నుంచి అందరూ కలిసి కట్టుగా ఒక ప్లాన్ ప్రకారం దారుణంగా నడి రోడ్డు మీద చంపిన మాట వాస్తవం. దయచేసి కాపు మిత్రులందరూ ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఏదైనా ఈ రాష్ట్రానికి సంబంధించి అనేక గ్రూపులు ఉండొచ్చు, అనేక సమస్యలు ఉండొచ్చు, కానీ సమస్యలు వేరు. సొంత మనిషిలాగా భావించే రంగా గారిని చంపిన వ్యక్తులు చంపిన పార్టీకి సంబంధించి మనం తల వంచిపోవటం అన్యాయమైన విషయం అని కూడా సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఇదే కాదు, ముఖ్యంగా నా నియోజకవర్గం సంబంధించి కాపు మిత్రులందరినీ కూడా మీకు అన్ని విధాలా కూడా నేను సహకారం చేస్తాను. మీకు ఏమి కావాలంటే కూడా చేసే పరిస్థితి. ఈ రోజు ఒక విగ్రహాల ఆవిష్కరణ చేసుకోవడానికి మీకు తోడ్పాటు ఇవ్వటమే కాకుండా కారంపూడికి సంబంధించి కాపు మిత్రులకు ఈ రోజు 60 సెంట్లు భూమి, 1.5 కోటి విలువ చేసే 60 సెంట్ల భూమి మీరు కళ్యాణ మండపం కట్టడానికి కేటాయించినారని కూడా సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అదే కాదు, ఇప్పుడే నేను ఓపెన్ చేసిన కాంప్లెక్స్ ఏదైతే ఉందో దానికి 20 లక్షల రూపాయలు ఆల్రెడీ గ్రాంట్ కూడా ఇచ్చాం. కళ్యాణ మండపానికి కూడా ఇంకొక 20 లక్షల రూపాయలు నేను కేటాయించాను. ఇవే కాదు, మీకు సహాయ సహకారం అందిస్తారని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా ఈ నెల 28వ తారీఖు మాచర్ల నడిబొడ్డు మీద వంగవీటి మోహన రంగా గారి విగ్రహావిష్కరణ చేయబోతా ఉన్నా. అక్కడున్న కాపు మిత్రుల కోరిక మేరకు 1 కోటి 50 లక్షలు చేసే స్థలాన్ని కూడా కళ్యాణ మండపం కట్టుకోవడానికి ఇవ్వడం జరిగింది. అదే రోజు కళ్యాణ మండపానికి కూడా శంకుస్థాపన చేసే కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం. దయచేసి మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి కాపు మిత్రుల సోదరులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను, మీరు మనసుతో ఆలోచన చేయండి. మీ మనస్సాక్షిగా ఎవరికి మీ మనస్సాక్షి సపోర్ట్ చేయాలో, ఎవరు మీకు మంచి చేశారో, ఎవరు ఏ పార్టీ మీకు మంచి చేస్తా ఉందో, ఏ పార్టీ మీకు గౌరవ మర్యాదలు ఇస్తా ఉందో దయచేసి ఒక నిమిషం ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఏదో కళ్ళబొల్లి కబుర్లతోటి ఈరోజు వాళ్ళ అవసరాల కోసం, రాజకీయ అవసరాల కోసం మాయ మాటలు చెప్పే పార్టీని కానీ మాయ మాటలు చెప్పే నాయకులు దయచేసి మీరు నమ్మొద్దని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను మన స్టేజీ మీద ఉన్న పెద్దలు, పెద్ద మున్సూబు గారికి, చిన్న మున్సూబు గారికి, పెద్దలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉంటే చిన్న చిన్న సమస్యలు మీరు పరిష్కారం చేసుకోండి. లేకపోతే నా దగ్గరికి రండి, నేను పరిష్కారం చేసే కార్యక్రమం చేస్తాను. మీరందరూ కలిసి ఉండండి, మీరందరూ ఒక మాట మీద ఉండండి. మీకు ఒక మాట మీద ఉండి ఎవరు న్యాయం చేస్తారు, మీకు ఎవరు గౌరవిస్తారు, ఎవరు గౌరవ మర్యాదలతో మిమ్మల్ని చూస్తా ఉన్నారు, దయచేసి వాళ్ళ ఎంట నడవండి అని కూడా మీ అందరినీ కోరుకుంటూ, ఈ రోజు నా చేతుల మీదుగా పల్నాడు గడ్డ మీద మొదటిసారి వంగవీటి మోహన రంగా గారి విగ్రహ ఆవిష్కరణ చేసే కార్యక్రమం అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ, కాపు మిత్రులందరికీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.